bhaddrahalam వద్ద రెండో వారధి నిర్మాణ పనులను తక్షణమే ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అల తెలిపారు. శుక్రవారం ఐటీఓసీలోని కలెక్టర్ ఛాంబర్లో జాతీయ రహదారుల ఇంజనీరింగ్ విభాగం అధికారులతో వంతెన నిర్మాణ పనులపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న ఫిబ్రవరి మాసం వరకు వారధి నిర్మాణ పనులు పూర్తి చేయు విధంగా కార్యాచరణ తయారు చేయాలని చెప్పారు. నిర్మాణ పనుల్లో వేగం పెంచేందుకు అవసరమైన కూలీలను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇటీవల రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వంతెన పనులు పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయుటకు చర్యలు చేపట్టాలని ఆదేశించారని చెప్పారు. వారధి నిర్మాణ పనులకు ప్రత్యామ్నాయంగా రెండు వైపులా అప్రోచ్ రహదారి నిర్మాణ పనులు చేపట్టాలని ఆదేశించారు. పనులు సకాలంలో పూర్తి చేయుటకు షెడ్యూల్ తయారు చేయాలని, షెడ్యూల్ ప్రకారం పనులు జరిగే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు నివేదికలు అందజేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ఈఈ యుగంధర్, డీఈ శైలజ తదితరులు పాల్గొన్నారు.